చేస్తానని ఓకదంపుడు ఉపన్యాసాలు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు పరిశ్రమలు తేలేకపోగా పరిశ్రమల కోసం కప్పదాట్లేస్తూ పరిశ్రమలతో చంద్రబాబు నాయుడు తన స్వలాభం కోసం గేమ్స్ ఆడుతున్నాడు. ఉదాహరణకి కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలం కరేడు గ్రామంలో నెలకొన్న ఉద్రిక్తతలకు సమస్యకు చంద్రబాబు నాయుడు ఆడుతున్న గేమే కారణం. ఎందుకంటే పరిశ్రమలు రానికుండా చేయడానికి మరొక పరిశ్రమను పేరు చెప్పి భూసేకరణకు స్టార్ట్ చేశాడు. అసలు పరిశ్రమ ఇదివరకు ఇండో సోలార్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి సోలార్ సంబంధించి వైఎస్ఆర్సీపీ మేము అధికారంలో ఉన్నప్పుడే ఒక జీవో ఇచ్చి ఐదు వేల నూట నలభై ఎనిమిది ఎకరాలు, మరో జీవో అయితే మూడు వేల రెండు వందల ఎకరాలు, దరిదాపు వీటిలో నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు ఎకరాలకు నోటిఫికేషన్ కూడా మా ప్రభుత్వంలో ఇచ్చాం. మొత్తం ఐదు వందల మెగావాట్ల సమీకృత సోలారు ప్లాంట్ ఏర్పాటు చేయటానికి ఆస్కారం ఉంటుందని ఆశపడ్డాం. రావూరు కానీ చేవూరు అనే రెండు గ్రామాల్లో భూమిని అలాట్ చేయాలని అక్కడ రైతులు ప్రజలు ఒప్పుకున్నారు. అసలు ఎక్కడ ఏ ప్రాబ్లం లేదు. దీనికి సంబంధించి దరిదాపు నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆ కంపెనీ చెల్లించింది కూడా. ఈ కంపెనీ ద్వారా వేల మందికి ఉద్యోగాలు వస్తాయని రెండేళ్ల పాటు కష్టపడి ఇన్వెస్టర్లందరినీ సమీకరించి ఒక గాడిలో పడింది. పైలట్ ప్రాజెక్ట్ కోసం కూడా నిర్మాణాలు అన్నీ ప్రారంభమైతే సడన్గా గవర్నమెంట్ మారినాక హఠాత్తుగా దాన్ని ఆపేసి వేరే చోటకు మార్చాలని చెప్పేసి ప్లాన్ చేశారు. దీనిలో మతలబు ఏంటని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని. నువ్వు పరిశ్రమలు కావాలనుకునేవాడివి, పరిశ్రమలు రావాలనుకునేవాడివి, గత ప్రభుత్వంలో భూమి అలాట్ చేసి నోటిఫికేషన్ ఇచ్చి డబ్బులు అకౌంట్లో గవర్నమెంట్ అకౌంట్లో వేస్తే నువ్వు దాన్ని ఆపి వేరే వారికి ఆ భూమిని ఇవ్వాలని, వీళ్ళని వేరే ప్రాంతానికి తీసుకెళ్లాలంటే నీ ఆలోచన పరిశ్రమ అనేది రావటానికి వీలు లేదనేది తప్ప వేరే ఆలోచన ఉందా? నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, కరేడు గ్రామంలో దరిదాపు ఎనిమిది వేల ఎకరాలు సేకరిస్తామంటూ నోటిఫికేషను జారీ చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది నేను చంద్రబాబు అడుగుతా ఉన్నా. ఏమన్నా గ్రామ ప్రజ గ్రామాలకు సంబంధించి గ్రామ సభలు నిర్వహించారా? ప్రజల ఆమోదం తీసుకున్నారా? హఠాత్తుగా మీరు నోటిఫికేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి ఏమిటి? దాంట్లో ఏ మతలబు ఉంది? ఇప్పటికే ఇండోసోల్ ప్రభుత్వం ఇండోసోల్కి ప్రభుత్వం భూమి కేటాయించింది. వారికి ఆ భూమిని ఇవ్వకుండా ఇక్కడకు వేరే వాళ్ళని ఎందుకు తీసుకురావాలని ఆలోచిస్తా ఉన్నారు? అసలు పరిశ్రమలు పెట్టాలనా వద్దనా నీ అభిప్రాయాన్ని చంద్రబాబు చెప్పమని అడుగుతా ఉన్నాం. ఎంత దారుణం అంటే, మీరు ఇంకో కంపెనీని ఇక్కడ తీసుకురావాలనుకున్నప్పుడు వారి కోసం ఎక్కడన్నా ఇబ్బంది లేని ప్రాంతంలో భూమిని అలాట్ చేస్తే బాగుంటుంది. భూమి అలాట్ అయ్యి అన్ని పర్మిషన్ వచ్చి నోటిఫికేషన్ ఇచ్చి డబ్బులు కట్టిన తర్వాత నువ్వు వాళ్ళని ఆగిపోమని వేరే వాళ్ళని తీసుకురావాలని ఆ ప్రాంతంలో అసలు ప్రజలు ఆమోదం ఉందా? ఈరోజు రోడ్డు మీదకి వస్తున్నారు ప్రజలు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పూర్తిగా అడ్డం తిరిగి మా భూములు ఇవ్వమంటున్నారు. బాధ్యత ఎవరు వహిస్తారని అడుగుతా ఉన్నా. ఇట్లా కాకుండా ఈరోజు చంద్రబాబు గారు రైతుల ఆమోదము ప్రజల ఆమోదం తీసుకొని కానీ ఏదన్నా కార్యక్రమం చేస్తే పరిశ్రమలు ఎన్ని తీసుకొచ్చినా మా ప్రభుత్వంగా మా మేము మా పార్టీ ఎప్పుడు సహకారంగా ఉంటుంది. కానీ చంద్రబాబు ఆ కంపెనీకి భూములు ఇవ్వ ఇస్తున్నట్టుగా నటన చేయటం, ప్రజలు ఎదురు తిరగటం, నెపం ప్రజల మీద అన్నో ఇతరుల మీద నెట్టడం, అతను పబ్బం గడుపుకోవటం, అంటే ఇది ఎక్కడికి వెళ్తుంది? ఒక పద్ధతి ప్రకారం రైతుల్ని ప్రజలను ఒప్పించి భూములు ఇస్తే తప్పకుండా ఆ పరిశ్రమలు వస్తాయి, ఏ ప్రాబ్లం ఉండదు. ఉఠాహుటినా మీరు ప్రజలను భయపెడతారు, ప్రజలకే సంబంధం ఉండదు, రైతులకు సంబంధం ఉండదు. మీరు వచ్చేసి గొడవలు సృష్టిస్తాం. ఎవరన్నా వెళ్ళి ప్రజల తరపున మాట్లాడుతుంటే వీళ్ళు పరిశ్రమలకు వ్యతిరేకం. ప్రజలు రైతుల తరపున వద్దు బాబు మా ప్రాంతంలో మీరు ఆల్రెడీ వేరే ప్రాంతం ఎలాట్ అయిందని చెప్తే వారి మీద ఏదో తప్పుడు ఆలోచన చేయటము, మీ గేమ్ ఆడుతా ఉండి మీరు ఎక్కడ మీకు ఆర్థిక లబ్ధి ఎక్కడ చేకూరుతుందో, మీకు ఎక్కడ వెసులుబాటు ఉంటుందో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని ఆలోచన తప్ప రెండో ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి లేదు. కాబట్టే ఈరోజు మరి ఉలవపాడు మండలంలో జరుగుతున్నటువంటి గొడవకి పూర్తిగా మీ అసమర్థ. కరేడు గ్రామంలో నిన్న అధికారులు వెళ్ళి మీటింగ్ పెడితే పూర్తిగా ప్రజలు రైతులు ఎగబడ్డారు, మా భూమి ఇచ్చే పరిస్థితి లేదని. మేము ఒకటే చెబుతాం, న్యాయబద్ధంగా వాళ్ళ ఇష్ట ప్రకారం ఆ రైతులు ప్రజల ఇష్ట ప్రకారం భూమి ఇస్తానంటే తీసుకుని పెట్టాలా.
అప్పుడు మేము సహకారం ఉంటుంది. కానీ వాళ్ళకి ప్రజామోదానికి వ్యతిరేకంగా, రైతులకు వ్యతిరేకంగా మీరు కానీ చర్యలు తీసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన, రైతు పక్షాన ఖచ్చితంగా నిలబడుతుందని చెప్పాలనే ఉద్దేశంతో ఈ కార్య ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఎంత అన్యాయం! మీరు మీ మీద గొడవ గొడవ ప్రజలంతా తిరగబడితే మా ఎమ్మెల్సీ మాధవరావు వెళ్ళి మేము ప్రజల తరపున ఉంటామని చెప్పేసి నోట్ రాయించి అతను సంతకం చేసి పంపించినటువంటి పరిస్థితి చూసాం. ఏ ఉద్దేశంతో జరుగుతూ ఉంది ఇది? ఎప్పటికైనా ప్రభుత్వం ఈ చేస్తున్న తప్పులు సరి చేసుకోవాలా? మనసులో ఒకటి పెట్టుకోవటం, ప్రజలను ఆ ప్రాంత రైతులను బాధ పెట్టాలని చూస్తే నిజంగా ప్రజలు క్షమించరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన, రైతుల పక్షాన నిలబడటానికి సిద్ధంగా ఉంటుంది. చంద్రబాబు గారు మీ కుయుక్తులు కుట్రలు ఆపండి. పరిశ్రమలు తేవాలని ఒక ఉద్దేశం ఉంటే వేరే ప్రాంతం తీసుకెళ్ళి పెట్టించండి, అనేక పరిశ్రమలు తెండి, చాలా భూములు ఉన్నాయి. నువ్వు అదే ప్రాంతాన్ని ఎందుకు చూజ్ చేసుకున్నావు? ఎలాంటైనటువంటి కంపెనీని ఎందుకు ఆపేశావు? నువ్వు ఇప్పుడు కొత్తగా ఎందుకు ఇవ్వాలనుకుంటున్నావు? అసలు నీకు ఇవ్వాలని ఉందా, ఇవ్వకూడదని ఉందా? ఇప్పుడు ఇవ్వాలని పరిస్థితి ఉంటే నీకు దాంట్లో ఉన్న మదలపు, నీకు లాభము, స్వలాభము, నీ యొక్క ఆలోచన ఏంటో చెప్పమని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ, మరి నెల్లూరు జిల్లాకు సంబంధించి ఉలవపాడు నియోజక మండలానికి సంబంధించి కరేడు గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ చంద్రబాబు ఆడుతున్నటువంటి క్రీడ ప్రజా వ్యతిరేకమైనది, రైతు వ్యతిరేకమైనటువంటి క్రీడ. పరిశ్రమలను రావాలని ఆలోచన చంద్రబాబు లేదు కాబట్టి గుడ్డగాల్చి ఎవరన్నా రైతులకు ప్రజలకు అండగా ఉంటే వారిని దోషులుగా చూపించాలని ఒక ఆలోచన తప్ప వేరే లేదు. తక్షణమే ప్రజలు ఆమోదయోగ్యమైనటువంటి అంశాన్ని, రైతు ఆమోదమైన అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలి తప్ప వ్యతిరేకంగా చేస్తే ప్రభుత్వానికి వెంటాడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంటుందని మాత్రం తెలియపరుస్తా ఉన్నా.